కాంగ్రెస్ నాయకులకు కమిషన్లు ఎట్లా కొట్టాలి, చెరువులు తవ్వకపోవడము, గుట్టలను తవ్వడము, ఎట్లా సంపాదించాలి అనే ఆలోచన ఉన్నది. కానీ రైతులకు సరి అయిన సమయంలో సాగునీరు అందించాలి అనే కనీస ఆలోచన కూడా కాదు. దాదాపు ఎనిమిది నెలల సమయం ఉండే ఇవాళ గూడెం లిఫ్ట్ ని మరమ్మతులు చేపట్టి ఈ యాసంగి పంటకు సరి అయిన సమయంలో నీళ్లు అందించడానికి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి వలన ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెండు వారాల కింద చెప్పినాం, రైతులు నాట్లేసుకొని ఇవాళంతా నారు పోసుకొని యాభై రోజులైంది, రైతులకు ఇలా నీళ్లు లేక ఎండిపోయే పరిస్థితి ఉన్నదని. జనవరి పది వరకు నీళ్లు అందజేస్తామని చెప్పింది. ఇవాళ మేము బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేపడితే ఒక్క మోటార్ ఆన్ చేసింది, కానీ ఒక మోటార్ సరిపోదు. ఇప్పుడే డిఈ గారితో మాట్లాడితే పదహారో తేదీ నాడు రెండు మోటార్లు వేస్తామని చెప్పారు. డిఈ గారు ఇచ్చిన భరోసాతోటి పండుగ పూట ప్రజలకు ఇబ్బంది కలగద్దని మేము ఇవాళ మా ధర్నా కార్యక్రమాన్ని మధ్యలోనే విరమణ చేయడం జరిగింది, డిఈ గారు ఇచ్చిన భరోసాతో. రెండో విషయం, ఇక్కడ మన మంచిర్యాల నియోజకవర్గంలో హాజీపూర్ మండలము, లక్షెట్టిపేట మండలము, దండపల్లి మండలము రైతులకు మూడు టీఎంసీల నీళ్లు కావాలి. ఈ నియోజకవర్గం యొక్క సాగునీటి సమస్యలు పరిష్కారం కావాలంటే త్రీ టీఎంసీ కావాలి. ఇప్పుడు గూడెం ఆన్ చేసినా కూడా కేవలం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు మాత్రమే వస్తాయి. కడెం నుంచి మొన్న మూడు రోజులు నీళ్లు ఇచ్చిర్రు, మళ్ళా బంద్ పెట్టారు. ఈ ప్రభుత్వానికి రైతులకు, ఈ ప్రాంతంలో రైతులు మొన్ననే వానాకాల పంటంలో కూడా చాలా నష్టపోయిన విషయం తెలుసు. ఈ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ హామీలను కూడా నెరవేర్చలేదు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు, అటు రైతు బంధువు లేదు, సన్నపట్ల బోనస్ వచ్చేది లేదు. ఇవి అన్ని కూడా అటు కూలీ రైతులు, అటు కౌలు రైతులు అందరినీ కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళా ఇక్కడ కొత్తగా మన మంచిర్యాల నియోజకవర్గంలో రైతులకి ఇలా కనీసం పొలాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. పదహారో తారీఖు డిఈ గారు ఇచ్చిన భరోసా మీద రెండు మోటార్లు ఆన్ చేసి చివరి వరకు, చిట్ట చివరి వరకు సాగునీరు అందజేస్తే భారతీయ జనతా పార్టీ తరఫున, అందజేయకపోతే భారతీయ జనతా పార్టీ తరఫున మళ్ళొకసారి పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని హెచ్చరిస్తూ, మంచిర్యాల నియోజకవర్గంలో రైతులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది, సాగునీటి సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడతామని తెలియజేస్తారు.
మంచిర్యాల నియోజకవర్గ రైతులపై ప్రభుత్వం ఉండి వైఖరి, మంచిర్యాల నియోజకవర్గ రైతులపై ప్రభుత్వం ఉండి వైఖరి.
సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సాగునీటి సమస్యను వెంటనే మంచిర్యాల నియోజకవర్గ ప్రజలపై ప్రభుత్వం ఉండి వైఖరి, మంచిర్యాల నియోజకవర్గ రైతులపై ప్రభుత్వం ఉండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే, సాగునీటి సమస్యను వెంటనే.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు బంధు పడేదెప్పుడు? రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఒక్క నిమిషం. మీరు మీరు ఆ, కాదు కాదు, మీరు ఏమంటే నేనేమంటున్నా, మీరు ఒకసారి ఫోన్ మీరు ఫోన్లో మాట్లాడిపోయింది. ఇరిగేషన్ డిఈ గారు మేము అన్ని మోటార్లు ఆన్ చేస్తామని చెప్తాం. మేము మొన్న మాట్లాడు, మీరు మాట్లాడు, మీరు మాట్లాడు. మీరు ఎవరని చేయండి, ఎవరు చేస్తారు? పదిహేను నాడైనా పదిహేను తర్వాతనా? ఆ. సార్ మీరు టెస్ట్ చేస్తారా, ప్రెషర్ చేస్తారా కాదు కదా సార్. రైతులకు నీళ్లు ఎప్పుడు వస్తాయి? ఇక్కడ ఉన్నారు అందరు కూర్చొని ఉన్నారు. మీరు రైతులకు చెప్తే వాళ్ళు దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. ఆ.